హే గైస్, Candi Kimpulan ఆలయంలో ఈ లింగం కింద ఏం దాచారు? ఆర్కియాలజిస్టులు ఈ సిలిండర్ను రిమూవ్ చేసినప్పుడు వారు 17 క్యావిటీలతో కూడిన ఒక రాతి వస్తువును కనిపెట్టారు. ఈ వీడియోలో నేను దీన్ని మళ్ళీ సృష్టించి 1200 సంవత్సరాల క్రితం ఈ పురాతన మిషన్ను ఎలా ఉపయోగించారో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ క్యావిటీస్ లోపల బంగారం మరియు వెండితో చేసిన అల్టర్నేటింగ్ ప్లేట్లు ఉన్నాయి. చూడడానికి ఇది మోటార్ యొక్క ఫ్యాన్ బ్లేడ్ లాగా కనిపిస్తుంది. పురాతన నిర్మాణదారులు 1200 సంవత్సరాల క్రితం అటువంటి వస్తువును ఎందుకు సృష్టించారు? వారు దానిని లింగం కింద ఎందుకు దాచారు? ఎక్స్పర్ట్లు దీనిని కేవలం మతపరమైన ఆచారమని కొట్టి పారేశారు. అయితే దీని వెనుక శాస్త్రీయ ప్రయోజనం ఉందా? సో మనం ఈ పూర్తి సెటప్ను సాధ్యమైనంత ఖచ్చితంగా తిరిగి సృష్టించడానికి ప్రయత్నించాము. అండ్ ఇక్కడ బేస్ లేదా పానవట్టంపై కూర్చున్న ఒక లింగం ఉంది. అయితే ఈ లింగం రిమూవ్ అవుతుందా? అవును, దానిని రిమూవ్ చేయగలిగేలా మనం డిజైన్ చేశాము. అండ్ లింగం కింద బంగారం మరియు వెండి యొక్క ఆల్టర్నేటింగ్ ప్లేట్లతో మధ్యలో ఒక పెద్ద వృత్తాకార బంగారు పలకతో ఉన్న ఈ రాతి పలకను మనం తిరిగి సృష్టించాము. నేను ప్రస్తుతానికి కొంత సాధారణ రంగుతో ఈ రేకులను ఉంచాను. మొదట్లో ఇది ఒక రాతి పెట్టెలో ఉంచబడిందని నేను అనుకున్నాను, ఎందుకంటే నాకు Indonesia భాషలు అర్థం కాలేదు. కానీ రిపోర్ట్స్ను ఒకటికి రెండు సార్లు చెక్ చేసిన తర్వాత వారు రాతి పలకను ఈ విధంగా ఉంచారు. దీన్ని ఈ విధంగా నేరుగా లింగం కింద ఉంచారు. నా ముందు వీడియోలో పురాతన హిందువులు ఐరన్ మరియు సిల్వర్ ప్లేట్లను ఉపయోగించి నీటిని పోసి విద్యుత్తును ఎలా ఉత్పత్తి చేస్తారో నేను మీకు చూపించాను. అయితే ఈ గోల్డ్ మరియు సిల్వర్ ప్లేట్లతో వారు ఏం చేస్తున్నారు? బంగారం చాలా ఖరీదైనది కాబట్టి నేను ఇన్ని బంగారు పలకలను కొనలేకపోయాను. కానీ ఇది స్వచ్ఛమైన బంగారంతో కూడిన ఒక ప్లేట్, అలానే ఇది స్వచ్ఛమైన వెండి ప్లేట్. మనం వాటిని ఒకదానికొకటి ఈ కుండలో ఉంచుతాము. ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారు? దీనివల్ల కూడా విద్యుత్ ఉత్పత్తి అవుతుందా? మనం దీనిలో నీటిని పోసినప్పుడు ఇక్కడ వోల్టేజ్ పెరుగుదలను అలానే విద్యుత్తును ఉత్పత్తి చేయడాన్ని మనం చూడవచ్చు. కానీ వారు ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ప్లేట్లను ఉపయోగించి విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నారా? మరియు ఈ విద్యుత్తును యంత్రాలు మరియు పరికరాలను అమలు చేయడానికి ఉపయోగిస్తున్నారా? ఈ రోజు మనం చేస్తున్నట్లే చేస్తున్నారా? లేదు. పురాతన నిర్మాణదారులు గోల్డ్ వాటర్ను తయారు చేసి దానిని వైద్య ప్రయోజనాల కోసం ఉపయోగిస్తున్నారు. నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ వోల్టేజ్ అంటే ఏంటి? విద్యుత్తు ఎందుకు ఉత్పత్తి చేయబడుతుంది? మనం గోల్డ్ అండ్ సిల్వర్ ప్లేట్ను ఒకదానికొకటి పక్కన పెట్టినప్పుడు గోల్డ్ ప్లేట్ నుండి చాలా చిన్న గోల్డ్ ఆటమ్స్ వేరు చేయడం ప్రారంభించింది. చాలా చిన్న గోల్డ్ ఆటమ్స్ వేరు చేయడం ప్రారంభించి ఈ నీటిలో ప్రయాణించి సిల్వర్ ప్లేట్ వైపు కదులుతాయి. నీరు బలహీనమైన ఒక ఎలక్ట్రోలైట్. ఇది ప్రయాణానికి అంతగా సహాయపడదు. కానీ మనం బలమైన ఎలక్ట్రోలైట్ సొల్యూషన్ని ఉపయోగిస్తే వాస్తవానికి ఈ వెండి ముక్కను ఎలక్ట్రోప్లేట్ చేసి దానిని బంగారంలా చేయవచ్చు. ఈ ప్రాసెస్ను గోల్డ్ ప్లేటింగ్ అని పిలుస్తారు. మనం దీన్ని ఎల్లప్పుడూ ఆర్నమెంట్స్ పై ఉపయోగిస్తాము. కానీ పురాతన నిర్మాణదారులు ఈ వెండి మరియు బంగారం ప్లేట్లతో బంగారు పూత లేదా విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి ప్రయత్నించలేదు. వారు బంగారు నీరును తయారు చేయడానికి దీన్ని లింగం కింద ఉంచారు. మనం ఈ లింగంపై నీరు పోసినప్పుడు నీరు పునాదికి తగిలి అది ఈ గుంతలోకి వెళ్ళి ఈ రహస్య రాతి పలకలోకి చేరుతుంది మరియు చిన్న చిన్న బంగారు రేణువులు విడిపోయి వెండి వైపు వెళ్ళడానికి ప్రయత్నిస్తాయి. Electrolysis ను సులభతరం చేయడానికి వారు ఈ బంగారం మరియు వెండి ప్లేట్ను ఆల్టర్నేటింగ్ క్యావిటీస్లో ఉంచారు మరియు పెద్ద సర్ఫేస్ ఏరియాతో ఉన్న పెద్ద బంగారు వృత్తాకార ప్లేట్ చాలా బంగారు కణాలను విడుదల చేస్తుంది. ఇప్పుడు గోల్డ్ ఆటమ్స్ వెండి ప్లేట్లను చేరుకోవడానికి ప్రయత్నిస్తాయి. కానీ మనం నీటిని పోస్తూనే నీరు ఈ చిమ్ము ద్వారా విడుదల చేయబడి ఈ కుండలో సేకరిస్తుంది. అయితే ఈ కుండలో ఇప్పుడు ఏముంది? Gold water. అవును, అది నీటిలో గోల్డ్ యొక్క నానో పార్టికల్స్ను కలిగి ఉంటుంది. కానీ పురాతన నిర్మాణదారులకు Gold water ఎందుకు అవసరమైంది? ఎందుకంటే ఆయుర్వేదంలోని ప్రాచీన వైద్య గ్రంథాలలో ఈ అభ్యాసం ప్రస్తావించబడింది. ఈ రోజు కూడా హిందువులు వెండి కప్పును ఉపయోగించి దానిలో బంగారు నాణెం వేసి అందులో వేడి నీటిని పోయాలి మరియు కొన్ని నిమిషాల తర్వాత వారు ఈ నీటిని తాగేవారు. పురాతన హిందూ గ్రంథాలు చిన్న పరిమాణంలో బంగారం వినియోగానికి మద్దతు ఇస్తున్నాయి. దీనిని స్వర్ణ భస్మ అంటారు. కొన్నిసార్లు ఇది నానో గోల్డ్ లేదా కొలాయిడల్ గోల్డ్ పార్టికల్స్తో కలిపిన మూలికల యొక్క పేస్ట్ రూపంలో ఉంటుంది. ఇది ఆర్థ్రిటిస్, సాధారణ బలహీనత మరియు ఉబ్బసం వంటి పరిస్థితులను నయం చేస్తుంది. ఈరోజు కూడా భారతదేశంలోని సాంప్రదాయ వైద్యులు బలం మరియు దీర్ఘాయువును మెరుగుపరచడానికి దీనిని సూచిస్తారు. కానీ ఈ అభ్యాసం పురాతన భారతదేశం మరియు సౌత్ ఈస్ట్ ఏషియాకు మాత్రమే పరిమితం కాలేదు. బంగారు నీరు కూడా బైబిల్లో ప్రస్తావించబడింది. వచనం ప్రకారం Moses సైనై పర్వతం నుండి దిగి వచ్చాడు మరియు కొంతమంది ప్రజలు ఒక దూడ యొక్క బంగారు విగ్రహాన్ని తయారు చేసి దానిని ఆరాధించడాన్ని అతను చూశాడు. ఈరోజు హిందువులు పూజిస్తున్నట్లే ఇది కూడా వారు పూజించే ఒక నందిన?
లేదా ఇది ఈజిప్టియన్ బుల్ గాడ్ ఎపిసా? Moses కాలానికి ముందు ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఒకే దేవుళ్లను ఆరాధిస్తున్నారా అని నేను ఎప్పుడూ ఆశ్చర్యపోతున్నాను. అయితే కథలోకి తిరిగి వెళ్దాం. కాబట్టి Moses ఈ వ్యక్తులు బంగారు దూడను పూజించడం చూశాడు. కానీ ప్రజలు విగ్రహాలను పూజించడం అతనికి ఇష్టం లేదు. కాబట్టి అతను బంగారు దూడను తీసుకొని విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి దానిని పొడిగా చేస్తాడు. ఈ కథ అక్కడితో ముగిసుండాలి, కానీ అది కాలేదు. ఆ తర్వాత అతను ఈ గోల్డ్ డస్ట్ను తీసుకొని నీళ్లపై చల్లి ఇశ్రాయేలులకు ఈ నీళ్లను తాగించేలా చేస్తాడు. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎందుకంటే ఆ పురాతన నాగరికతకు కూడా ఇది సాధారణ జ్ఞానం అయి ఉండాలి. బంగారు నీరు తాగడం ఆరోగ్యానికి మేలు చేస్తుందని వారికి తెలుసు. సో 1200 సంవత్సరాల క్రితం చండీ కింపులాన్ ఆలయంలో వారు లింగం పైన నీరు పోసి ఉండేవారు. కొంత నీరు ఇక్కడ నిలిచిపోయి బంగారు రేణువులను పట్టుకుంటుంది. అండ్ వారు ఎక్కువ నీటిని యాడ్ చేసినప్పుడు ఆ నీటిని చిమ్ము ద్వారా కుండలోకి విడుదల చేస్తారు. అప్పుడు బంగారు నీటి కుండను భక్తులకు అందజేసి ఆ నీటిని తాగుతారు. పూజారులు ఇప్పటికీ భారతదేశంలో దీన్ని చేస్తున్నారు. వారు భక్తులకు త్రాగడానికి పవిత్ర జలాన్ని ఇస్తారు. ప్రతిరోజు ఈ బంగారు నీటిని తాగడం గురించి ఆలోచించండి. పురాతన గ్రంథాలు బంగారు నీటి గురించి సరైనవి అయితే ఇది భక్తులకు గొప్ప ఆరోగ్య ప్రయోజనాలను తెచ్చిపెడుతుంది. అయితే ఇంట్లో దీన్ని మీరు ప్రయత్నించవద్దు. దయచేసి మీరు సొంతంగా బంగారు నీటిని తయారు చేసి త్రాగడానికి ప్రయత్నించవద్దు. Modern medicos ఈ పనిని నిరూపించడానికి క్లినికల్ ట్రయల్స్ చేయలేదు. కాబట్టి బంగారు నీరు మంచి ఆరోగ్య ప్రయోజనాలను ఇస్తుందో లేదో నిరూపించడానికి మన దగ్గర తగినంత ఆధారాలు లేవు. ఇప్పటి నుండి 20 సంవత్సరాల తర్వాత వారు దీనిని మెయిన్ స్ట్రీమ్ సైన్స్లో ఒక భాగంగా అన్వేషించి దాన్ని తప్పుగా మారవచ్చు. లేదా వారు ఉపవాసంతో చేసినట్లుగా బంగారు నీరు మీ ఆరోగ్యానికి మంచిదని వారు కనుగొనవచ్చు. మానవులు ఎల్లప్పుడూ బంగారం మరియు దాని ఔషధ విలువలపై నిమగ్నమై ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆల్కెమిస్టులు Philospher's Stone అని పిలువబడే అంతుచిక్కని పదార్థం కోసం వెతుకుతున్నారు. అది వారిని అమరత్వంగా మార్చగలదు. హిందూ మతం మరియు బౌద్ధ మతంలో ఫిలోసఫర్ స్టోన్ను Chintamani అని పిలుస్తారు మరియు దాన్ని దేవతల చేతుల్లో చిత్రీకరిస్తారు. అటువంటి ఒక బంగారు సమ్మేళనం పురాతన కాలంలో ఉండేదా?
ఇది కేవలం పురాతన పురాణాలు అని మనం అనుకోవచ్చు, కానీ మధ్యయుగ కాలంలో కూడా ప్రజలు బంగారంతో ప్రయోగాలు చేసేవారు. 650 సంవత్సరాల క్రితం John of Rupescissa అనే ఒక ఫ్రెంచ్ ఆల్కెమిస్ట్ ఇలా రాశాడు. ఒక బంగారు నాణాన్ని వేడిగా అయ్యే వరకు వేడి చేసి ఒక కప్పు నీటిలో వేసి ఆ నీటిని తాగితే అనేక వ్యాధులు నయమయ్యి సుదీర్ఘ జీవితాన్ని కలిగి ఉంటారు అని రాశాడు. నేడు మీరు వాణిజ్య గోల్డ్ వాటర్ను సీసాలలో కొనుగోలు చేయవచ్చు. బంగారం యొక్క సూక్ష్మ కణాలతో నీటిని విక్రయించే అనేక కంపెనీలు ఉన్నాయి. ప్రజలు దీనిని కొని తాగుతారు మరియు వారు గొప్ప ప్రయోజనాలను పొందుతున్నారని పేర్కొన్నారు. సో పురాతన నిర్మాణదారులు ఈ లింగం కింద బంగారం మరియు వెండి ప్లేట్లతో ఉన్న ఈ రాతి పలకను ఎందుకు ఉంచారో ఇప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం మూఢ ఆచారం కాదు. ప్రజలకు సహాయం చేయడానికి మరియు వారికి వైద్యం చేయడానికి వారు దీనిని చేశారు. నా ముందు వీడియోలో వారు అనారోగ్యంతో ఉన్న వారికి Electrotherapy ని అందించడానికి ఐరన్ మరియు సిల్వర్ని ఎలా ఉపయోగించారో కూడా నేను మీకు చూపించాను. సో Indonesia లోని పురాతన హిందువులు వారి ఆలోచన విధానంలో చాలా అభివృద్ధి చెందారని, వారు ఉపయోగించే ప్రతి వస్తువు మరియు దినచర్య వెనుక కొంత ఆచరణాత్మక ఉపయోగం ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. చాలామంది ప్రజలు చండీ కింపులాన్ ఆలయాన్ని కేవలం ఆరాధన కోసం ఉపయోగించే ఒక ఆలయంగా కొట్టివేశారు. అయితే ఇది గొప్ప వైద్యం చేసే ప్రదేశమని మీరు నాతో అంగీకరిస్తారని నేను ఆశిస్తున్నాను. వాస్తవం ఏంటంటే ఈ ఆలయం గురించి మనకు చాలా తక్కువ తెలుసు. ఎక్స్పర్ట్స్కు కూడా ఈ ఆలయం యొక్క అసలు పేరు తెలియదు. చండీ కింపులాన్ అంటే కేవలం కింపులాన్ దేవాలయం అని అర్థం. చండీ అంటే దేవాలయం మరియు కింపులాన్ అనేది ఈ గ్రామం యొక్క పేరు. కాబట్టి ఈ ఆలయం యొక్క అసలు పేరు కూడా మనకు తెలియదు. సో మనకు తెలిసినది చాలా తక్కువ అని అంగీకరించేంత వినయపూర్వకంగా ఉందాం. నా వీడియోలు ఒక పునాది రాయిగా ఉపయోగించబడతాయని నేను ఆశిస్తున్నాను. మరియు Indonesia లోని Islamic university లో ఉంచబడిన ఈ గొప్ప ఆలయం గురించి ప్రజలు మరింత పరిశోధన చేస్తారని నేను ఆశిస్తున్నాను. నేను Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మరియు నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.